Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దేశ ప్రజలకు ప్రత్యక్షంగా లాభం, ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు. తూర్పుగోదావరి జిల్లా Nallajarla మండలం Nabipet గ్రామంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్లో భాగంగా నిర్వహించిన Polambadi కార్యక్రమంలో గోపాలపురం శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో మంజూరు చేసిన వరి కోత యంత్రాలు, పురుగుల మందు పిచికారీ డ్రోన్లను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు మాట్లాడారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పథకం అమలు ద్వారా దేశ ప్రజలకు ప్రత్యక్షంగా లాభం కలుగుతుందని తెలిపారు. రైతులు, వ్యాపారులు, సాధారణ ప్రజలకు పారదర్శక ధరలు లభించడంతో పాటుగా ప్రభుత్వ ఆదాయాలు అభివృద్ధి కార్యక్రమాలకు వినియోగించబడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు, కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
మన మన గౌరవ శాసనసభ్యులు గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సార్ ఒక్కో డ్రోన్కి లక్ష ఇరవై వేలు ఇప్పుడు తగ్గుతుంది సార్.
జిఎస్టీలో మనం ఆల్రెడీ సబ్సిడీ మీద ఇస్తున్నాం కదా.
ఇచ్చేసాం సార్, దాంట్లో కవర్ అవ్వదు సార్.
Thank you.